జోరు జారు సాగిన సర్పంచ్ ఎలక్షన్స్లు. మరి మహేశ్వరం అంటేనే సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి అంటేనే మహేశ్వరం. మరి ఇంతకు మహేశ్వరంలో కారు పార్టీని కాన రాకుండా చేయాలని మస్తు ప్రయత్నం చేసినారు. మరి ఇంతకేమైంది, ఏం చేసారు? మరి ఇలా చాలా మందికి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చి జోరుదారు శాల్వలు వేసుకోరు. మరి ఎందుకు వేసుకోరు, మరి ఇంతకేమిట్లా గెలిచారో అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరు అన్న?
శంకరే.
శంకరయ్య, ఎట్లున్నావు?
బాగానే ఉన్నాం.
ఎందు గురించి అన్న ఈరోజు మీకు సన్మానం చేసిరు, ఏం చేసిరు మీరు?
సర్పంచ్ గెలిచిందా?
సర్పంచ్, వా సూపరే. ఎన్ని ఓట్లతోటి గెలిచినావు, ఎవరి మీద పోటీ చేసినావు?
187 ఓట్లతో గెలిచినాం.
187 ఓట్లు. ఇంతకు ముందుకు ఏం చేస్తుంటివి అన్న?
gram panchayat వార్డు మెంబర్ చేసిన 2 సార్లు.
Ward member. మరి ఎట్లెట్లా నడిచినాయి ఎలక్షన్లు?
అంతా మంచిగా నడిచింది.
మంచిగానే నడిచినాయి. అంటే అపోజిషన్ పార్టీకి మెంబర్కి సంబంధించి మీకు ఏ విధంగా పోటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉండే?
అన్ని రకాల పోటీ పడ్డారు. జనాలు మాకే పట్టం కట్టారు.
అసలు మీకు ఓట్లేసి గెలిపించడానికి ముఖ్య కారణం ఏంది?
ముందు వార్డు మెంబర్ చేసి ఊళ్ళో పనులు సబితమ్మ దగ్గరికి వచ్చి పనులు చేయించినాము. దాన్ని చూసి పబ్లిక్ మాయంబడి ఉన్నారు.
పబ్లిక్ మీ ఎమ్మడరు. బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లోనే లేదు కదా, ఏమున్నా కాంగ్రెస్ ప్రభుత్వమే రూలింగ్లు ఉంది. కాంగ్రెస్ గెలిస్తేనే బాగుంటుందని చెప్పేసి ప్రజలు అనుకున్నారు అంటారు. కానీ కాస్కర్ మిమ్మల్ని గెలిపించాల్సిన అవసరం ఏముంది?
సబితమ్మ గారు ఇంతకుముందు మస్తు పనులు చేసింది కాబట్టి ఆ పనులను చూసి అభిమానంతో మాయంకున్నారు.
సబితా ఇంద్రారెడ్డిని చూసే ఓట్లేసిరంటావు.
ఊళ్ళో అభివృద్ధి సబితా రెడ్డి దగ్గర మేము పనులు తీసుకొచ్చి చేపించినాం కాబట్టి ఆ పనులను చూసి ఆమెను చూసి మమ్మల్ని చూసి ఓటేసారు.
వా సూపర్ ముచ్చట చెప్పినావు. ఫైనల్గా ఇప్పుడు గెలిచినావు, సీట్లో కూర్చున్నావు, మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తావు?
ముందు ఎట్లా తీసుకుపోయినామో ఇప్పుడు కూడా సేమ్ అట్లే కొనసాగిస్తాం, అట్లే చేస్తాం.
సేమ్ అట్లనే, అవకాశాలు ఏం లేవు, డిస్టర్బెన్స్ మరి కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు చాలా మంది వీళ్ళకి నిధులు రావు, ఏం రావు అంటున్నారు కదా, మరి దాన్ని నువ్వేమంటావు?
సేమ్ అట్లనే చేస్తాం. ఏముండయి. వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తారు, అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి.
ఏది ఆగదు,
కుర్చీలో కూర్చున్న తర్వాత ఎట్లన్నా గుంజుకొచ్చుడే అంటావు.
ఏది ఆగదు, అన్నీ వస్తాయి.
ఊరిన శంకరాన్ని ఏమి టచ్ చేస్తా ఏం లేదు, గట్టిగానే ఉండు చూడనీకని అట్లా కనిపిస్తుంది. కానీ అన్న నమస్తేనే.
అన్న ప్రభాకర్ రెడ్డి.
ఏం పేరు అన్న? ఎట్లున్నావు?
బాగున్నా, చాలా బాగున్నా.
చాలా బాగున్నావు. చెప్పాలి మరి ఏం చెప్తావు ఇవాళ? మరి ఇంత దేంట్లో పోటీ చేసినావు నువ్వు?
బీఆర్ఎస్ మా సర్పంచ్ గెలిపించిన నేను, మాజీ సర్పంచ్, మా భార్య మాజీ సర్పంచ్ ఉండే, ఇప్పుడు మళ్ళీ మా సర్పంచ్ మా శంకరయ్యనే గెలిపించినాం.
సర్పంచ్ని గెలిపించినావు.
20 ఏళ్ళ సంది కష్టపడ్డాడు శంకరయ్య పార్టీకి. మేము అమ్మ భక్తుడు, సబితా ఇంద్రారెడ్డి సేవ ప్రతి ఇళ్ళలో ఆమె సేవ చేసుకుంటున్నాడు. పార్టీ పరంగా కానీ, ఊళ్ళో గ్రామాభివృద్ధి కానీ, ఏ ఊర్లో ఏ చిన్న సమస్య వచ్చినా ముందర ఉంటాడు.
ముంగలుంటాడు.
అందుకే ఓట్లేసిన జనం. కాంగ్రెస్లో మా ఊళ్ళో పెద్ద లీడరే ఉన్నాడు, మా ఎంపీపీ ఉన్నాడు, మా ఎమ్మడి దాకా ఎంపీ పెద్ద పెద్ద లీడర్ ఉన్నాడు మా ఊళ్ళో. కాంగ్రెస్ మహేశ్వరం మండలానికి పెద్ద లీడర్ మా ఊళ్ళో ఉన్నాడు.
మీ ఊళ్ళోనే
కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్ మా ఊళ్ళో ఉన్నాడు. మహేశ్వరం మండలం పేరేమవుద్దు కానీ అవసరం లేదు.
పేరు చెప్తావా? ఏం చెప్పు? అవసరం లేదంటావు.
కానీ మహేశ్వరం మండలానికి పెద్ద దిక్కు కాంగ్రెస్ పార్టీ మా ఊళ్ళోనే ఉన్నాడు. అసొంటి దిగ్గజాన్ని ఒడగొట్టిండు మా శంకరయ్య ఇయ్యాల.
అబ్బా.
అసొంటి దిగ్గజాన్ని ఒడగొట్టి గెలిపించుకొని వచ్చిండు. ఆయన ఎమ్మడి యూత్, మా శంకర్ ఎమ్మడి ఎవరు ఉంటారంటే యువత ఎక్కువ ఉంటుంది. యువత ముందుకు తీసుకొచ్చింది. ఇంకోటి మా సబితా ఇంద్రారెడ్డి మా ఊళ్ళో చేయని పని ఏం లేదు, అన్ని పనులు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎవరు కొద్ది మొక్కుంటే వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అన్ని ఆమె చేసినాయి. ఆమె మా ఊరికి వచ్చిన తర్వాతనే మా ఊరికి దశ దిశ మారిపోయింది. మా ఊరు చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. నీళ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, కరెంట్ కానీ, సబ్స్టేషన్ కానీ, రోడ్డు కానీ, అక్కడ లేదంటూ ఏది లేదు,
అంటే బ్యాలెన్స్ వర్క్లు ఏం లేవు.
ఏమి లేవు. మా శంకరయ్యకి ఏమి మిగిలేదు, మేము కొత్త కొత్త చేయాల్సింది ఆయన.
అబ్బా, మొత్తం మీద అయితే ఏదేమైనా కూడా గట్టుపల్లికి సంబంధించి సబితా ఇంద్రారెడ్డి అభివృద్ధి దిశలో నెంబర్ 1గా తీసుకెళ్ళారు. మళ్ళీ ఇప్పుడున్నటువంటి చిన్న చిన్న బ్యాలెన్స్ మాత్రమే అవి కూడా క్లీన్ చేయించుకునే ప్రయత్నం. అక్క నమస్తే, ఏం పేరు అక్క నీ పేరు?
నమస్తే. వసంత.
వసంత. ఏం చేస్తుంటావు అక్క? ఎందుకు వచ్చినావు అక్క MLA camp కార్యాలయం?
వ్యవసాయం చేస్తా. Ward number.
Ward member. ఊరి ఎన్ని ఓట్లతోటి గెలిచినావు?
50 ఓట్లతో గెలిచి.
50 ఓట్లతోటి. మరి నీకు ఎట్లా అనిపిస్తుంది అలా వార్డ్ మెంబర్ అయితే?
మంచి చేయాలనిపిస్తుంది అంతే.
మంచి చేయాలనిపిస్తుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇంతకు?
ఊరికి మంచి చేయాలంతే.
ఊరికి మంచి. రైట్. ఏదేమన్నా కూడా మహిళలకు అవకాశం దక్కడం ఒక గర్వం. అమ్మ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే. అనితా ప్రభాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్.
అనితా ప్రభాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్. అంటే మీకు చాలా తెలిసిగా అడగాల్సిన అవసరం లేదు. చెప్పాలి మరి ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు?
ఈసారి పెండింగ్ పనులు ఏమీ లేవు, ఉన్నాయి కూడా కొత్త కొత్త తెచ్చి చేయాలనుకుంటున్నాము. మా ఊర్లో ప్లాటు మేడం ఇచ్చొచ్చినుండే, అవి కబ్జా ఇవ్వలేము. ఇప్పుడు మళ్ళీ మేడం వచ్చి కబ్జా ఇస్తుంది. పోయిన ఇప్పుడు నిన్న మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే, అవి ఉత్తమే పేపర్లు చింపేస్తాం, ఆ పేపర్లు మీరు చింపేసుకోండి పనికిరావని చెప్పారు వాళ్ళు. కాదు, అది ఒక ఎంఆర్ఓ ఎండిఓ సంతకం ఉన్నది. ఒక ఎమ్మెల్యే వచ్చి పెద్ద మీటింగ్ మండలం మొత్తం సర్పంచులు వచ్చి ఎమ్మెల్యే వచ్చి పంచినాము మేము, ఆమె సాయంతో ఆమె ఇచ్చిపోయింది. అట్లా ఉత్తగా కావవి. అట్లా అంటే ఒక మన భూమి పట్టా కాగితాల మీద ఎంఆర్ఓ ఎండిఓ సంతకం ఉంటుంది కదా, అది ఉత్తదే కావాలి కదా మరి. అలా అంటప్పుడు మనలాంటి రాజకీయ నాయకులు వేలు నడిచిపోయింది, నడుస్తుంది ముందు.
అవును.
అట్లా చింపేయాలంటే ఇక ఇంకేం ఉండదు, ఊరే ఉండదు, ప్రపంచమే ఉండదు అని మేము చెప్పినాం.
సో ఫైనల్ ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అయినా ఏవైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తాడు.
మా ఇండ్లు కట్టిస్తాము, మా ప్లాట్లు ఇస్తారు, అన్నీ జరిగేటివి జరుగుతాయి. గవర్నమెంట్ ఇస్తుంది, ఆ సబితా మెప్పిస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది, శంకర్ సర్పంచ్ చేపిస్తాడు. మా గ్రామ ప్రజలు, పిల్లలు, యూత్, ముఖ్యంగా యూత్ మొత్తము ప్రతి ఒక్కరు కష్టపడి ఆ 7 వార్డు నెంబర్లను తీసుకొచ్చినాము.
మొత్తం ఎన్ని వార్డులు?
8, ఒకటి బీజేపీ, అన్నీ టీఆర్ఎస్
7 మీరే కొట్టుకపోయారు, ఒక్కటి ఇచ్చిన ఆరాలకు.
పిల్లలు.
సో రైట్, ఏదేమైనా కూడా 8 వార్డులు ఉంటే ఒక్కటి మాత్రం పువ్వులు ఎత్తుకపోయారంటే కడమయ్య నీళ్ళ దగ్గర ఉన్నాయి. మరి వాళ్ళకు హస్తానికి ఏమి అన్నట్టు అననవసనే చెప్పు. మళ్ళీ ఫైనల్గా ఏం చెప్దాం అనుకుంటున్నావు మీ ఊరి గురించి? ఇంకేమేం బ్యాలెన్స్ ఉన్నాయి, ఏమేం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నావు?
కంప్లీట్ ఏం లేదు, 100 అబద్ధాలు ఆడిరాళ్ళు ప్లాట్ల కోసము. మేడంతో సర్టిఫికెట్లు ఇప్పించినాం, మేడం తీసుకుపోయి ప్లాట్లు వంచిచ్చేస్తాం.
అన్ని పనులు క్లియర్ చేసేస్తాం. ఏ ఊరు చెప్పినా ఏది ఆగది, అన్ని క్లియర్ అయిపోతాయి. మేము ఎక్కువ చెప్పాం, చేసి చూపిస్తాం అంతే ఇక.
చేసి చూపిస్తావు.
అంతే.
ఒక్క ముచ్చట అడుగుతా చెప్తావా? ఈ ఎలక్షన్స్ కు ఖర్చు ఎన్ని పెట్టినవే?
ఇక అదొక్కటి ఏం చెప్పాం, అభిమానం, ప్రజల అభిమానం అంతే.
ప్రజల అభిమానం అంటావు. సో రైట్, ఏదేమైనా కూడా ఎలక్షన్లలో పండుగ అన్నప్పుడు ఖర్చు ఉంటుంది, ఇది కూడా ఇక పెద్ద పండుగనే ఖర్చు ఉంటుందా చెప్తామే సీనన్న. సో ఏదేమైనా అన్న నమస్తేనే. ఏం పేరు నీ పేరు?
ప్రవీణ్.
ఎట్లున్నావు?
బాగున్నా.
ఏం చెప్తావు మళ్ళీ ఇలా మీ ఊళ్ళో సర్పంచ్ గెలిచి వచ్చిండు?
పనులు చేస్తామని చెప్పుకుంటాం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. రైట్. సో రైట్, ఏదేమైనా గట్టుపల్లి గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు కూడా మనతో పాటు కలిసి మరి సబితా ఇంద్రారెడ్డి గారి ఆశీర్వాదంతో మా గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్లందరూ కూడా గెలవడం జరిగింది. ఏది ఏమైనా మా గ్రామాన్ని నెంబర్ 1 అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని చెప్పేసి గ్రామ వార్డు మెంబర్లు అదేవిధంగా సర్పంచ్ మనతో పాటు తెలియజేయడం జరిగింది. కేవలం సైతం మీ జర్నలిస్ట్ Gongadi Srinanna ఉంటాం మళ్ళీ.